గుడాకేశ్ ధ్యానం అనేది మీతో కలిసిన తర్వాత నైట్ అనేది అప్పుడప్పుడు నిద్ర కొద్దిగా ప్రాబ్లం ఉంటుండేది.
హ్మ్. హ్మ్.
బట్ మీతోటి పరిచయం అయిన తర్వాత అసలు దానికి నిద్ర అనేది ప్రాధాన్యత కాదు, ఆత్మతో కలిసి ఉంటాం ఎక్కువ ప్రాధాన్యత అనే ఒక ప్రక్రియ గురించి విశ్వంతో కలిసి.
అవును.
కాబట్టి నిద్ర మనం చూసి భయపడాలి తప్పక నిద్ర చూసి మనం భయపడకూడదు అనే ఒక ప్రక్రియ మాకు అర్థమైంది.
సత్యాన్ని వింటే చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా చాలామంది నిద్ర పట్టక ట్యాబ్లెట్లు వేసేసుకొని కొన్ని కొన్ని మెడిసిన్స్ వాడేసుకొని ఏసీ రూమ్లో ఉండి కూడా బొర్రులు వేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్న వాళ్ళకి ఈ మెడిటేషన్ వలన నిద్ర పోవసరం లేదు, నిద్రను చేయించవచ్చు, నిద్ర పోవని పర్లేదు, ఆల్రెడీగా విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉండటమే నిజమైన నిద్ర అనేది మీ ద్వారా మేము తెలుసుకోవడం జరిగింది.
అసలు నిద్రను జయించవచ్చు. తర్వాత ఇంకోటి గురుగారు, నేను బాగా ఆలోచించి మీతో ధ్యానం చేసిన తర్వాత అంటే నేను అంటే నిద్రల వల్ల వస్తుంది శక్తి అనేది ఒక భ్రమ ఉండేది.
హ్మ్. హ్మ్.
నిద్ర వల్ల కూడా కాకుండా మనం ఏ ఆలోచన లేని స్థితిలో ఉంటే నిద్రపోయిన స్థితి ఎలా అనిపిస్తుంది
అది ఇంకా ఉత్తమం. అది.
ఎస్, అది అది అది
అంటే మనకే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఆలోచన రహిత స్థితిలో ఉన్నప్పుడు అసలు ఆ శక్తి వెళ్ళేది మనకు అర్థమవుతుంది.
అది.
ఆ శక్తి మనకి నింపుతుంది, అంటే ట్యాంక్ వాటర్ నిండుతున్నట్టుగా అర్థమవుతుంది.